ఇంకా ఇవ్వలేదట. ఎఫ్సిఆర్ఏ అంటే ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్. ఇది ఎవరిది? ఫాదర్ ఫెరార్ గారిది. ఎక్కడి నుంచి వచ్చారు ఆయన? నా ప్రియమిత్ర దేశమైన స్పెయిన్. తొంభై తొమ్మిది నుండి అక్కడ కింగ్ కార్లోస్ ఇప్పటికీ బ్రతుకున్నాడు. మీడియాలో ఇంటర్వ్యూ అడిగితే ఇస్తాడు ఆయన. అంత మంచి గ్లోబల్ పీస్ అంబాసిడర్, ఆ దేశానికి కింగు. అలాంటి రాయలసీమలో జరుగుతున్న సేవ ఆపడానికి ఈ బీజేపీ తెలుగుదేశం పార్టీ మహానుభావుడు పవన్ కళ్యాణ్ ఎందుకు కుట్ర చేస్తున్నారు? నెల రెండు నెలలు టైం ఇస్తున్నాను. నిన్నే దేశంలో నెంబర్ టూతో మాట్లాడాను ఈ విషయం. ఇక్కడ మీకు హామీ ఇవ్వడానికి వచ్చాను. రేపు రాత్రి నేను ఢిల్లీ వెళ్తున్నాను. గుర్తించుకోండి, కరోనా టైంలో మదర్ తెరీసా చారిటీల్ని, తిరుపతి దేవాలయం టెంపుల్ని, ముస్లిం మాస్కుల్ని యాభై రెండు వేల కోట్లు వస్తున్న ఎన్జిఓలకి ఎఫ్సిఆర్ఏ రద్దు చేశారు. ఇక్కడున్న ఛానల్లో, పెద్ద ఛానల్లో బ్రేకింగ్ న్యూస్లు ఇచ్చారు. ఇప్పుడు ఎవడో మానేశారు బ్రేకింగ్ న్యూస్లు, ఎందుకు అర్థమైపోయింది. ఇంకా మా కుల మా కమ్మారెడ్డి కులాల పాలన పోయింది, పాలన్న పాలన వచ్చింది, బడుగు బలహీన వర్గాల పాలన వచ్చింది, B C S C S T Christian Muslim తొంభై శాతం ఉన్న వారి పాలన వచ్చిందని భయం పుట్టుకుంది. ఎస్, అది కరెక్ట్. ఐదు శాతం ఉన్న రెడ్డిలైనా పన్నెండు మంది ముఖ్యమంత్రులు అవ్వడం, మూడు శాతం ఉన్న కమ్మోలైనా ముగ్గురు ముఖ్యమంత్రులు అవ్వడం, తొంభై శాతం ఉన్న మేము ఒక బీసీగా మాట్లాడుతున్నా, దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక దళితుడిగా మాట్లాడుతున్నా, మాకు అవకాశం ఎవరా? బీసీ బానిసల్లారా, దళిత బానిసల్లారా, మందకృష్ణ మాదిగ లాంటి దళిత బానిసల్లారా, జూపూడి ప్రభాకర్ లాంటి దళిత బానిసల్లారా, బానిసత్వం నుంచి బయటికి రండి, ప్రజాశాంతి పార్టీలో చేరండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గద్దరన్న పార్టీ అయిన డాక్టర్ కేఏ పాల్ పార్టీని మీ పార్టీగా చేర్చుకోండి. Seven five six nine double four one two seven ఫైవ్కి గ్రూపులు పెట్టండి. అనంతపూర్ గ్రూపు పేరు K A Paul or Prajashanti party, Kurnool K A Paul, Adoni Nandyal or Chittoor K A Paul fans అని పెట్టి ప్రతి ఒక్కరిని చేర్చండి. రెండు, నేనే ఎఫ్సిఆర్ఏ తీసుకొస్తా ఆర్డిటికి. ఆపే దమ్ము ఎవరికైనా ఉంటే ప్రపంచాన్ని దించుతా. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని మోదీ అమ్ముతుంటే, చంద్రబాబు జగను అమ్ముతుంటే ఆపేనా లేదా? ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ప్రత్యేక హోదా ఇమ్మని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి ఆర్డర్లు తీసుకొచ్చానా లేదా? పదివేల కోట్లు రైతుల భూములు దోచుకుంటే కేసీఆర్, కేటీఆర్ కామారెడ్డి రైతుల భూములు ఆపేనా లేదా? రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో యాభై వేల కోట్ల బిల్డింగ్లు అవినీతిగా డిస్ట్రాయ్ చేసి కూల్చేస్తుంటే కోర్టు ఆర్డర్ తీసుకొచ్చానా లేదా? ఆ కూలగా కూల్చడాలు ఆపేనా లేదా? లడ్డూ వివాదం పెట్టి క్రిస్టియన్ హిందువుల మధ్య గొడవ పెట్టాలని జగన్ క్రిస్టియన్ అని, ఆయన క్రిస్టియనే కాదు, ఆయన వెంకటేశ్వరుల భక్తుడు, చిన్న జీయర్ స్వామి భక్తుడు. నన్నెప్పుడు కలలేదు, నా బ్లెస్సింగ్స్ తీసుకోలే, చిన్న జీయర్ స్వామి బ్లెస్సింగ్ తీసుకుంటాడు, అందుకే చిత్తుగా ఓడిపోయాడు. ఆయనకి ఈయనకి గొడవ పెట్టాలని పవన్ తమ్ముడు ముప్పై వేలు అమ్మాయిల్ని తీసుకొస్తాను, మిస్సింగ్ అమ్మాయిలు మర్చిపోయాడు. మోదీని రోజు రాత్రి పగలు తిట్టడం మర్చిపోయాడు. ఇప్పుడు అంటాడు.